MANASSAKSHI న్యూస్ కి స్వాగతం. పెళ్ళంటే పందిళ్లు, సందళ్ళు, తలంబ్రాలు అనుకునే రోజులు పోయాయి. పెళ్ళంటే లక్షలాది రూపాయలు అనుకునే రోజులు వచ్చాయి. ప్రతి 5 వివాహాల్లో ఒక పెళ్లి ఖర్చు 50 లక్షలకు పైనే ఉంటుందని వెడ్మీ గుడ్ అనే సంస్థ తమ వార్షిక సర్వే నివేదికలో వెల్లడిపరిచింది. దేశంలో ఏడాది సగటున ఒక్క వివాహానికి 36.5 లక్షలు చేస్తున్నట్లుగా తేలింది. 2022లో సగటు పెళ్లి ఖర్చు 20 లక్షలుంటే 2023లో 28 లక్షలకు పెరిగింది. అంటే పెళ్లి వేడుకలకు చేసే ఖర్చులు భారతీయులు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. మొత్తం 3500 మంది జంటలపై ఈ సర్వే జరపగా అందులో 9% పెళ్లి కోసం కోటి రూపాయలపైనే ఖర్చు చేసినట్లుగా తెలిపారు. పిల్లల వివాహాన్ని అంగరంగ వైభవంగా జరపాలన్న తపన తల్లిదండ్రుల్లోనూ పెరుగుతుంది. అందుకే చిన్ననాటి నుంచి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. 80% మంది ఇందుకోసం పొదుపులు చేసుకుంటున్నారు. గతంలో వివాహం అంటే పూర్తిగా పెద్దల పెత్తనమే ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితులు మారిపోయాయి. వివాహం అంటే పూర్తిగా పిల్లల అభిరుచులకు తగ్గట్టుగానే జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ షూటు, సంగీత్, మెహందీ ఇలా ఒకటేమి వివిధ రకాల కార్యక్రమాలు పుట్టుకొస్తున్నాయి. అయితే డబ్బుల కంటే ఎంత వేడుకగా వివాహ మహోత్సవం జరిగిందన్న ఆలోచనతోనే ఖర్చుకు వెనుకాడడం లేదు అని ఈ సర్వేలో వెల్లడైంది. మరి ముందు ముందు ఇంకెన్ని కొత్త పుంతలు తొక్కుతుందో వేచి చూడాలి.